Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా గ్రేవీ ఎక్కువగా ఉండేలా కర్రీ అయితే చేశాను. ఇది రైస్, చపాతీ, ముద్ద అన్నింటిలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ఈ స్టైల్లో చేసి చూడండి. ఎప్పుడు చేసినా సరే చాలా రుచిగా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మటన్ అయితే నేను 1 కేజీ పైన తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఒకటి ఇలా చిన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకొకటి పెద్దగా కట్ చేసుకున్నాను. అలాగే మనకి గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. అందుకోసం అనేసి ఇక్కడ చిన్న ముక్కలుగా ఎండు కొబ్బరిని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనము మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి, కొత్తిమీర, అలాగే కొద్దిగా ధనియా పొడి కూడా వేసుకొని వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎప్పుడు చేసినా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 2 టమోటాలను అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాము. కానీ నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా 2 టమోటాలు చాలు. మనకి ఇలా టమోటాలు, ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ కొద్దిగా మసాలాలను అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా చెక్క, లవంగా, 2 బిర్యానీ ఆకులు, అలాగే కొద్దిగా రాతి పువ్వు. దీన్ని వేసుకోవడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ హీట్ చేసుకొని ఈ మసాలాలు వేసుకొని సరే కలిపేసుకుందాము. ఇందులోనే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకున్నాను. ఆ తర్వాత మనం చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇద్దాము. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే మనము గ్రేవీకి తగినంత కారం కోసం అయితే ఇక్కడ కారం పొడి వేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే వేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనం డైరెక్ట్గా వేసుకుంటే అంత కలర్ అనేది రాదు. ఇలా వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది కలర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఇవి కూడా కొద్దిసేపు ఫ్రై అవనిద్దాము. టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోనే మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసేవారైనా సరే ఇలా చేశారనుకో టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 నిమిషాలు మనకి మటన్ ముక్కలు అనేది ఇందులో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా కలుపుకుందాము. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, కలర్ అనేది చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది కదా. మనం నార్మల్గా వేసామనుకో ఇంత కలర్ అయితే మనకి కనిపించదు. చూసారు కదా, ఇలా మూత తీసి చూస్తే మనకి అనేది కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గ్రేవీనంతా ఇందులో వేసేసుకుందాము. దీంతో పాటు ఇందులోనే కొద్దిగా మిక్సీ జార్లోకి వాటర్ని వేసుకొని ఇప్పుడు ఇందులో పోసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనము గ్రేవీకి తగినంత వాటర్ని వేసుకోవాలి. మనం ఇది అనేది ఎక్కువ విజిల్ పెడతాం కాబట్టి మనము వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చూసారు కదా, మనం ఇలా మసాలా అంతా కలుపుకున్న తర్వాతే మనకు వాటర్ ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్న మనకు కర్రీ అనేది చాలా నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది అందుకనేసి వేసుకున్నాను. అలాగే ఇందులోనే ముఖ్యంగా నేనైతే ఎప్పుడు చేసినా సరే ఆచి మసాలా పౌడర్ అయితే కొద్దిగా వేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆచి మటన్ మసాలా పౌడరు ఇది వేసుకోవడం వల్ల కూడా మనకి కర్రీ అనేది ఇంకా రుచిగా వస్తుంది. నేను ఎక్కువగా ఆచి మసాలా పౌడర్లే వాడతాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే చిన్నగా తరిగిన ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా కూడా కలుపుకొని విజిల్ పెట్టేసుకోవడమేనండి. మనకి పుదీనా ఉంటే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవచ్చు. నేనైతే లేదు కాబట్టి కొత్తిమీర ఒక్కటే వేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు లాస్ట్లో ఇంకా మనకి ఏమైనా ఉప్పు కారం డౌట్ ఉంటే చెక్ చేసుకొని వేసేసుకొని విజిల్ పెట్టేసుకున్నాం అనుకో, అంతేనండి.